రేపు అష్టమి బుధవారం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా లవంగాలతో ఇలా చేస్తే చాలు, 2 నిమిషాల్లో అదృష్టం పట్టి ధనవర్షం కురుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితం మారిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా లవంగాల పరిహారం మనందరికీ తెలిసిందే కదా. లవంగాలతో పనిచేస్తే మనం ఏదైనా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుంది. మనకేంటంటే రేపు అష్టమి బుధవారంతో కలిసి వస్తుంది కదా. అష్టమి రోజు లవంగాల పరిహారం చేసుకోవటం వల్ల అష్ట కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా అష్ట కష్టాలను మీరు తొలగించుకోగలుగుతారు. కావున ఒక్కసారి ఈ పరిహారాన్ని ప్రయత్నించండి, తప్పకుండా ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. బిచ్చగాడు సైతం కుబేరులాగా అయిపోవటానికి కూడా మనకు అష్టమి బాగా పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ రోజున లవంగాలను తీసుకోండి. నార్మల్గా అందరిళ్లలో లవంగాలు ఉంటాయి కాబట్టి వాటితో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాలు కూడా ఈ లవంగాల పరిహారం ఇస్తుందన్నమాట. మనకు ధనంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ లవంగాల పరిహారం. ఆర్థికంగా కొంతమందికి అస్సలు కూడా బాగుండదు కదండి. ఎప్పుడు చూసినా డబ్బు రాక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది అనుకుంటారు మేమెంత కష్టపడ్డా కానీ మా దగ్గరికైతే డబ్బే రాదండి, ఏం చెయ్యాలో అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పని చేసుకోండి, సరిపోతుంది. 2 లవంగాలను తీసుకోండి. పరిహారానికి పెద్దగా మనకు అవసరం లేదనమాట. లవంగాలు రెండే కావాలండి. కాకపోతే ఏంటంటే వాటికి ఖచ్చితంగా పూలు ఉండాలన్నమాట. అంటే మనకు లవంగానికి పూలు ఉంటాయి కదా, 3 పువ్వులు ఉంటూ ఉంటాయి. అవి లేకుండా మనం పరిహారం చేశామనుకోండి, ఆ పరిహారం ఏంటంటే మనకు నెగిటివ్ని తీసుకొస్తుంది. అందుకే మనకు మంచి ఫలితం రావాలి, బాగుండాలి అంటే గనక మనం పువ్వుండే లవంగంతో పరిహారం చేయాలి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు పనికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే నార్మల్గా ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా లవంగాలను తీసేసుకుని మనం నార్మల్గా ప్రతిరోజు కూడా స్నానం చేసుకుంటాం కదా, అలా చేసేసుకున్న తర్వాత మీ చేతిలో 2 లవంగాలను పట్టుకోండి. పట్టేసుకుని మీరు ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఆకాశం వైపు చూసుకుంటూ మీరేంటంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. 4 వైపుల నుంచి కూడా డబ్బు రావాలి, 4 వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి, మేము కష్టపడి పనిచేసే ప్రతి రూపాయి కూడా మా దగ్గర ఉండాలి అనేసి మీరేంటంటే సంకల్పం ఈ విధంగా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ లవంగాలను తీసేసుకుని మీ యొక్క అంటే ఆడవాళ్ళు మనం పెట్టుకునే పర్సనల్ పర్సు ఉంటాయి కదండి, అందులో కూడా పెట్టుకోవచ్చు, మగవారు కూడా పర్సులో పెట్టుకోవచ్చు. ఆకాశం వైపు మనం చూసి ఇలా అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటేనండి మనకు ఒక వింత జరుగుతుందన్నమాట. అదేంటంటే ఆకాశంలో అంటే దేవతలు నార్మల్గా మనకు అంటే భూలోక మనకు నార్మల్గా ఏంటంటే మనకు భూలోకం మీద సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మనకు దేవతలు, అలాగే కాకుండా ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ధనం అనేది మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. కావున 2 లవంగాలతో అష్టమి తిథి రోజున ఏంటంటే చక్కగా మీరు ఈ పరిహారం చేస్తే ఉదయం 10 లోపే చేసుకోండి, లేకపోతే సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత చేసుకోండి. మంచి శుభ ఫలితాన్ని చూస్తారు. 2 నిమిషాల్లో మీకు అదృష్టం పట్టడం ఖచ్చితంగా ఖాయమని కూడా మనం చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అలానే కాకుండా ఏంటంటే డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకుని లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకి ఏంటంటే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఆ అమ్మవారు చక్కగా మనని ఆశీర్వదిస్తుంది. లవంగాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అదేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఇలా అష్టమి బుధవారం కలిసి వచ్చింది కదా, ఈ రోజున చేసేసుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఈ లవంగాల పరిహారం ఎవరైనా చేయొచ్చు. ప్రతి అష్టమికి ఈ విధంగా చేసుకోండి. అంటే పాతవి తీసి పడేయండి, కొత్తవి తీసుకోండి, ఈ విధంగా చేసుకోండి. ఫలితాలను చూసి మీరైతే ఖచ్చితంగా అండి షాక్ అయిపోతారనమాట. అంత బాగుంటుంది. అంటే ఇది పెట్టుకోగానే మనకు లక్షల కోట్లు రావండి. మనం ఎంతైతే కష్టపడి సంపాదిస్తామో ఆ సంపాదనలు మనం తృప్తిగా ఉండగలుగుతాము. ఆ సంపాదనలు ఏంటంటే మనకు ఒక హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. అంత బాగుండటానికి పనిచేసే పరిహారం కాబట్టి ఇలా అష్టమి బుధవారం వచ్చింది కావున ఈ విధంగా మీరు ఆచరించుకోండి. మీరు ఖచ్చితంగా మళ్ళీసారి అంటే మీకు మీరే ఏంటంటే చేసుకోగలుగుతారనమాట. మీకు మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు కూడా మనం చెప్పుకునేది ఏంటంటే లవంగాల పరిహారం. మానవ జీవితంలో చాలా అంటే జాతక సమస్యలు ఉంటాయి. జీవితం బాలేక చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహస్థితి బాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. రాహుకేతు ప్రభావాలు కావచ్చు, అలానే కాకుండా తీవ్రమైన ఇబ్బందులు కావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మానసిక ప్రశాంతత లేకపోవటం, మానసిక పరిస్థితి కూడా బాగాలేకపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మానవుడిలో మనం చూస్తూ ఉంటాము. అలా మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా సరే, ఇలాంటివి మీకు అంటే పదే పదే వస్తున్నాయి అనుకున్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. కేవలం ఏంటంటే 2 లవంగాలతో ఇలా ఈ విధంగా చేసుకోవటం వల్ల తప్పకుండా ఫలితం వస్తుంది. మనకు అంటే గ్రహస్థితి బాగాలేనప్పుడు కావచ్చు, మన జీవితం బాగాలేనప్పుడు కావచ్చు, మన జాతకం బాగాలేనప్పుడు కావచ్చు, మనం ఏ పని చేసినా కానీ ఆ పని మనకేంటంటే పెద్దగా అనుకూలించదు. ఆ పనిలో తీవ్రమైన ఆటంకాలు వస్తూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియదు కదా. కొంతమంది ఏంటంటే జాతకం బాగా కలిసి వచ్చి చేసే పనులు కూడా బాగా కలిసి రావాలని రాళ్లను కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కొన్ని వాటిని ఏంటంటే ధరిస్తూ ఉంటారు కదండి. కొంతమంది దగ్గర అంత స్తోమత ఉండదు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ప్రతి మీరు అష్టమికి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే 15 రోజులకు ఒకసారి మనకు అష్టమి వస్తూనే ఉంటుంది. అంటే నెలలో కనీసం 2 సార్లైనా సరే మనం అష్టమి అంటే ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది అనమాట. 2 అష్టములు ఖచ్చితంగా ఈ లవంగాల పరిహారం అయితే చేసుకోండి, సరిపోతుంది. తప్పనిసరిగా అండి మీరు 2 నిమిషాల్లోనే అద్భుతం చూస్తారు. లవంగాల పరిహారం ఎక్కువ సమయం తీసుకోదండి, వెంటనే ఫలితాలను ఇస్తుందన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. అందరిళ్లలో లవంగాలు ఉంటాయి కాబట్టి మానవుడి యొక్క జీవితాన్ని మార్చుకోవటానికి ఈ లవంగాలు అంటే సుగంధ ద్రవ్యాలు లవంగాలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తారు. లవంగాలు లక్ష్మీదేవి రూపం అంటారు. అలానే కాకుండా లవంగాలు కష్టాన్ని బాధని తీరుస్తాయి. అలాగే వచ్చేసి ఏంటంటేనండి లవంగాలతో ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా మనకు బాగా అనుకూలించేలాగా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేలాగా మన జీవితాన్ని మార్చేలాగా ఉపయోగపడతాయండి లవంగాలు. కాబట్టి ఏంటంటే మీరు అస్సలు కూడా అంటే డౌట్లు పెట్టుకోకండి, మాకు జరగదు మాకు రాదని మీరు డౌట్ పెట్టుకోకుండా చక్కగా మీరు ఇంకా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ఎవరి జాతకం అయితే చండాలంగా ఉంటుందో, ఎవరికైతే గ్రహాలు అనుకూలించవో, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య ఇబ్బంది వస్తూనే ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏంటంటే ప్రయత్నించండి. దీనికంటూ సమయం లేదు, దీనికంటూ నియమం కూడా ఏమీ లేదు, ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు మీరు ఎప్పుడు చేసినా కానీ మీకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, దాన్ని తీర్చిదిద్దుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే జాతక సమస్య తొలగిపోవటానికి, రాహుకేతు ప్రభావాల నుంచి బయటపడటానికి, అన్ని మార్గాలు మీకు బాగా అనుకూలించటానికి, నాలుగు వైపుల నుంచి కూడా మీకు మంచి ఫలితాలు రావటానికి, ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోవటానికి లవంగాల పరిహారం ఉపయోగపడుతుంది. అలానే మనకేంటంటే అష్టమి ఉంది కాబట్టి అష్టమి తిథి రోజున ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అష్ట కష్టాల నుంచి బయటికి రావటానికి అష్టమి మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కావున ఈ విధంగా ప్రయత్నించండి. ఒక 2 లవంగాలను తీసుకోండి. తీసేసుకొని మీ ఎడమ చేతిలో పట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, పిడిగిలి బిగించి పట్టుకోండి. ఇంట్లో చెయ్యకండి పరిహారం, బయట కూడా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో చేసి బయట పడేసుకోండి, లేదంటే కనుక డైరెక్ట్గా మీరు బయటికి వెళ్ళేసి బయట చేసేసుకొని బయటనే పడేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా మీ యొక్క జీవితం మారిపోవాలని, లేదంటే కనుక మీ జాతకం మారిపోవాలని, మీకు ఉండే ఇబ్బంది తొలగిపోయి మీకు బాగా కలిసి రావాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. లవంగాలకు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మీకు దగ్గరలో పారే నీళ్లుంటే అక్కడ కూడా మీరు పడేసుకోవచ్చు. కాలువలు కావచ్చు, చెరువులు కావచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. పారే నీళ్ళ దగ్గర వేసిన ఫలితం వస్తుంది, చెట్ల దగ్గర పడేసుకునే అంటే మనకు ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీరైతే మార్పుని చూస్తారు, ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది పరిహారం. కావున పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలానే ఏంటంటే కనుకనండి చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. అష్టమి రోజు చేస్తున్నాం కాబట్టి అష్ట కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే మీ జాతకాన్ని మార్చుకోగలుగుతారు, మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల్ని మీరు తొలగించుకోగలుగుతారు. అలానే కాకుండా గ్రహాలు మీకు అనుకూలించేలాగా కూడా చేయటానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అలానే కాకుండా ఏంటంటేనండి పూర్వంలో అంటే మన పూర్వీకులు అష్టమి తిథి రోజున ఏంటంటే దిష్టి తీసేసుకోవడం, అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలను చేయటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాంటి విధి విధానాలను ఆచరించుకునేవారనమాట. ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని వారికి అంటే రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టకుండా ఈ పరిహారాలన్నీ సిద్ధిస్తాయని వారికి అప్పటి నుంచి ఒక భావన. కాబట్టి అందుకే చాలామంది కూడా అష్టమి వస్తే దాన్ని వదులుకోకుండా చక్కగా వినియోగించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక అష్టమి తిథి రోజున మీరు ఏ పని చేసినా అంటే ముఖ్యంగా మంచి పనులని కాదు, చెడు పనులు మనకు చాలామంది జీవితంలో అంటే దుఃఖాలు, దరిద్రాలు, ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు అష్టమి తిథి రోజున మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, అష్టమి రోజు ఏ పని చేసినా సరే అష్ట కష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అలానే కాకుండా అష్ట కష్టాలు అనేవి నీ దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతాయని కూడా మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అష్టమి రోజు చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా అయితే మనకు ఫలిస్తుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఎవరికైతే మానవ జీవితం అంటే జాతకం బాగుంటేనే కదా అన్ని విధాలుగా మనకు బాగుంటుంది. అలానే మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే సక్సెస్ అవుతుంది. మనకు ఏంటంటే జాతకం బాగాలేదనుకోండి, మనం ఏ పని చేసినా కానండి మనకు పెద్దగా కలిసి రాదనమాట. చాలా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు ఎందుకు వస్తాయో కొంతమందికి తెలియక చాలామంది అయోమయ పరిస్థితులు పడిపోతారు. కానీ మీ జాతకం ఎప్పుడైనా సరేనండి బాగాలేదనుకోండి, అంటే చాలా వరకు కూడా బాధలు కలుగుతాయన్నమాట. ధన సంపాదన ఆగిపోతుంది. అలానే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుందన్నమాట. కొంతమంది ఏంటంటే ఇలాంటివి నమ్మరు, కానీ కొంతమంది జాతక పరిశీలన చేయించుకుంటారు. అలానే అంటే నార్మల్గా ఏంటంటే మనము ఉంగరాలు ధరిస్తాం కదండి, రింగ్స్ అంటాము, అవి ధరిస్తాము. ఎవరు అంటే ఎవరికి తోచి ఎవరికి గ్రహస్థితిని బట్టి వారి యొక్క గ్రహస్థితి రంగులు అంటే రాళ్లను ధరిస్తూ ఉంటారు కదా. అలాంటి స్తోమత చాలా మందికి ఉండదండి. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. లవంగాలు ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, సుగంధ ద్రవ్యాలుగా అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావించబడితే ఇవి లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయండి. మనకు శాస్త్రమే ఏం చెబుతుందంటే కనుక లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని చెబుతుంది. లవంగాల దీపం ఎంత పవిత్రమైనదో మనందరికీ తెలిసిందే కదా. లవంగాల పరిహారం కూడా మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది. అంటే ముఖ్యంగా బుధవారం అష్టమి తిథి రోజున కనుక మీరు మీ జాతక సమస్యను తీసుకుని మీ జీవితం మారాలని కనుక పరిహారం చేసి ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వాటిని ఎక్కడైనా సరే పడేయండి. పారే నీళ్లు కావచ్చు, పచ్చడి మొక్కలు కావచ్చు, పడేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు అదృష్టం పడుతుంది, ధనవర్షం కురుస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. అలానే కాకుండా ఆ తల్లి చల్లని చూపు మీపైయే ఉండేలాగా చూస్తుంది. ఖచ్చితంగా మీకు ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థికంగా బాగుండటానికి ఇక నుంచి మీ జీవితం అంతా కూడా మంచిగా మారిపోయి మీరు చేసే పని అంటే కొంచెం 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 మంచి సక్సెస్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుందండి. కావున ఈ విధంగా మీరు ఏంటంటే చేసేసుకోండి. లవంగాలు మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే అప్పటికప్పుడు కూడా మీరు తెచ్చేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే పాతవైనా పర్వాలేదండి, వాటిని కూడా వాడేసుకొని పరిహారం అయితే చేయొచ్చు. ఏ విధంగా చేసినా కానీ మీకైతే మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఆమె యొక్క దయతో మీ యొక్క అంటే జీవితాన్ని కావచ్చు, జాతకాన్ని కావచ్చు ఈజీగా మార్చేసుకున్న వారు అవుతారండి. ప్రయత్నించండి. ఇంకా మీకు.